హల్లెలూయా. నూతనమైన బలం. అందరూ చెప్పండి, ఏ బలం? నూతనమైన కార్యములు. చెప్పండి, ఏ కార్యములు? ఇప్పుడు చెప్పండి, యేసయ్యా నూతనమైన బలమును నాకు అనుగ్రహించండి, నూతనమైన కార్యాలను నా జీవితంలో జరిగించండి, నా జీవితంలో ఉన్న ప్రతి అవసరతను, ప్రతి అక్కరను మీరు తీర్చండి, సొమ్మసిల్లిపోకుండా నూతనమైన శక్తిని నాకు అనుగ్రహించండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో మనం చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతనమైన బలాన్ని పొందుకుంటారు. యెహోవా కొరకు ఎవరు ఎదురు చూస్తారో, ఎవరైతే కనిపెట్టుకొని జీవిస్తారో, ఎవరైతే ప్రభు కొరకు వేచి ఉంటారో, ఎవరైతే ప్రభు సన్నిధానములో కనిపెట్టుకొని ప్రార్థన వారి జీవితంలో కొనసాగిస్తారో, వారి జీవితంలో దేవుడు నూతనమైన కార్యాలు జరిగించబోతా ఉన్నాడు. ప్రియులారా, వారి జీవితంలో దేవుడు నూతనమైనటువంటి బలాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. కనుక మీరు నేను ఈ సంవత్సరంలో చేయవలసింది ఏంటంటే, దేవుడు మనకు ఏ వాగ్దానమును దయచేశాడో, దేవుడు ఏ వాగ్దానము చేత మనలను దర్శించాడో, ఏ వాగ్దానాన్ని అయితే దేవుడు నిన్ను ప్రేమించి నీకు అనుగ్రహించాడో, ఆ వాగ్దానము నెరవేర్చబడినట్లు, ఆ వాగ్దానము పరిపూర్ణమగునట్లు, ఆ వాగ్దానము కార్యరూపము దాల్చినట్లు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? యెహోవా కొరకు ఎదురు చూడటం. ప్రియులారా, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతనమైన బలాన్ని పొందుతారు. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మరొక అద్భుతమైన మాట ఉంటుంది.
యెహో యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు.
యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె.
ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎవరు నూతనమైన బలాన్ని ఎవరు తమ జీవితంలో నూతనమైన కార్యాన్ని, ఎవరి తమ జీవితంలో దేవుని యొక్క దివ్యమైనటువంటి నూతన ఆశీర్వాదాలను పొందుకుంటారు అంటే దేవునిని ప్రేమించువారు. వారి జీవితంలో దేవుడు తన బలమును అనుగ్రహిస్తాడంట. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు బలహీనుడివే కావచ్చు, అనారోగ్యము నిన్ను వెంటాడుతూ ఉండొచ్చు, శారీరక రుగ్మతల చేత నీవు నలిగిపోతూ కురిగిపోతూ ఉండొచ్చు. కానీ దేవుడు ఈ పునరుత్థాన దినమందు నీతో మాట్లాడుతున్నాడు. నూతనమైన బలమును ఆయన నీ మీదకు పంపించాలని ఆశపడుతూ ఉన్నాడు. నూతనమైన బలముతో దేవుడు నిన్ను నింపాలని ఆశపడుతున్నాడు. నీ అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఆయన గాయపడిన హస్తము చేత నిన్ను తాకి స్వస్థపరిచి నూతనమైనటువంటి క్రియలను, కార్యాలను నీ జీవితంలో జరిగించాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? యేసయ్యను ప్రేమించాలి. స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. ఎవరిని ప్రేమించాలి? ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో వారు ప్రకాశిస్తారు. దేవునిని ప్రేమించేవారు దేవుని బలాన్ని పొందుకుంటారు. గత కాలంలో దేవుని నువ్వు ప్రేమించలేకపోయావేమో, గత కాలంలో దేవునిని ప్రేమించక దైవ కార్యాలను అనుభవించలేకపోయావేమో, గత కాలంలో దేవునిని ప్రేమించక ఆరోగ్యముగా నువ్వు జీవించలేకపోయావేమో, గత కాలంలో నువ్వు దేవునిని ప్రేమించక ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డగా ఉండలేకపోయావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవునిని ప్రేమిస్తే దేవుడు నీకు నూతనమైన బలమును నీ శరీరంలోనికి అనుగ్రహించబోతున్నాడు. దేవుడు నీ నరములను, నీ కండరములను, నీ ఎముకలలో దేవుడు పుష్టిని ఆయన ప్రసాదించబోతూ ఉన్నాడు. రోగము నిన్ను అంటకుండా, బలహీనతలు నిన్ను ముట్టకుండా, అనారోగ్యము నీ దరి చేరకుండా నూతనమైన బలముతో దేవుడు నింపాలని ఆశపడుతూ ఈరోజు ఈ మాటలు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని కొరకు ఎదురు చూద్దాం, దేవుని వాగ్దానాల కొరకు ఎదురు చూద్దాం. అలాగే దేవునిని మనం ప్రేమిద్దాం ప్రియులారా. యేసును ప్రేమించే బిడ్డలుగా మనం ఉండాలి. లోకాన్ని, పాపాన్ని ద్వేషించే బిడ్డలుగా మనం ఉండాలి. క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రభు చెప్పాడు, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో, పూర్ణ శక్తితో యేసయ్యను మనం ప్రేమించే బిడ్డలుగా ఉండాలి. ఎప్పుడైతే యేసయ్యను ప్రేమిస్తావో యేసయ్య నీ జీవితంలో నూతనమైన బలాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా చెప్దాం అందరం ఒకసారి. మరొక విషయాన్ని నేను మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. రెండవ సమూయేలు రాసిన గ్రంథము ఒకటవ అధ్యాయము ప్రియులారా ఒకటవ వచనాన్ని చదువుదాం. రెండవ సమూయేలు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ సమూయేలు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనం.
మరియు
ఇది జరిగిన తరువాత యూదా పట్టణంలోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద.
ఆ
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగు అనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు
ఇలాగనెను నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను.
మహాబలము కలిగెను. చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏ బలం కలిగిందట?
మహాబలము.
చెప్పాలి చెప్పాలి. ఏ బలము? మహాబలము కలిగింది. విశ్వాసం చెప్పండి, యేసయ్యా నా జీవితంలో మహాబలమును, గొప్ప బలమును అనుగ్రహించండి. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసయ్యా నా జీవితంలో నూతనమైన బలాన్ని అనుగ్రహించండి. ప్రియులారా, హన్నా ఏం చేస్తుందండి అక్కడ? విజ్ఞాపన చేస్తా ఉంది. స్తోత్రం చెప్పండి. నాన్న ఏం చేస్తుంది చెప్పండి? నూతనమైన బలాన్ని నువ్వు పొందుకోవాలంటే యెహోవా కొరకు ఎదురు చూడటం మాత్రమే కాదు, దేవునిని ప్రేమించడం మాత్రమే కాదు, నువ్వు చేయాల్సింది ఏంటంటే విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. హన్నా ముమ్మారు దేవుని మందిరంలోనికి వెళ్ళి ప్రార్థనలు చేసింది, విజ్ఞాపన చేసింది. ఆ ప్రార్థన, ఆ విజ్ఞాపన తన జీవితంలో మహాబలమును అనుగ్రహించింది. ప్రియులారా, ఈ దినములలో దేవుడు నీకు కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును ప్రసాదించాలి అంటే, నీ జీవితంలో సంపూర్ణంగా దేవుని కార్యాలు నువ్వు అనుభవించాలి అంటే, పరిపూర్ణమైనటువంటి దేవుని యొక్క శక్తిని నువ్వు అనుభవించాలి అంటే విజ్ఞాపన ప్రార్థనలు చేయుదుము గాక. మన జీవితంలో ప్రార్థన మాత్రమే కాదు, విజ్ఞాపనలు చేయాలి. కృతజ్ఞతా స్తుతులు దేవునికి చెల్లించాలి, యాచనలు చేయాలి.
గంటలు తరబడి ప్రభు సన్నిధిలో దేవుడిచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల సమయంలో, ఒక దినములో ఉన్నటువంటి ఆ ఇరవై నాలుగు గంటలలో కొన్ని గంటలైనా ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేయువారుగా మనము ఉందుము గాక. విజ్ఞాపనలు చేయాలండి, ప్రార్థనలు చేయాలండి, యాచనలు చేయాలండి. అప్పుడే దేవుడు మన జీవితాలలో నూతనమైన కార్యాలు జరిగించగలడు. దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. నూతనమైన బలము మనం అనుభవించాలి. మన జీవితంలో ఎన్నోసార్లు అనారోగ్య పాలవుతూ ఉన్నాం. మన జీవితంలో ఎన్నోసార్లు బలహీనతలు మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. అయితే దిగులు చెందబాకు, కలవరం చెందబాకు, భయపడబాకు. నీ దేవుడైన యెహోవా ఈరోజు సెలవిస్తున్న వాక్యం ఏంటో తెలుసా? నూతనమైన బలమును మనందరికీ అనుగ్రహించబోతున్నాడు ఆయన. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి కదా. నూతనమైన బలమును అనుగ్రహించబోతున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూద్దాం, యెహోవాను ప్రేమిద్దాం. అంతేకాదు ప్రియులారా, ఆ మహాదేవుని సన్నిధానములో విజ్ఞాపన పరులుగా మనం ఉందాం. అప్పుడే దేవుడు మన జీవితంలో నూతనమైన కార్యాలు, నూతనమైన బలమును, నూతనమైనటువంటి ఆశీర్వాదాలను అనుగ్రహిస్తాడు. అట్టి నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన బలముతో వాక్యం వింటున్నటువంటి మీ అందరి జీవితాల్లో ప్రభు ఈ మాటలు నెరవేర్చాలని దైవజనుడిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు స్తోత్రాలు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారని, యెహోవాను ప్రేమించువారు బహుబలమును పొందుతారని, విజ్ఞాపన చేయువారు మీ బలమును పొందుతారని నీ వాక్యం ద్వారా మేము విన్నాము నాయనా. వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలందరి జీవితాలలో గొప్ప ఆశీర్వాదములను, నూతనమైన బలమును, నూతనమైన కార్యములను, నూతనమైన ఆశీర్వాదములను మీరు దయచేసి మీరు మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.